రాబోయే వైసీపీ టూ పాయింట్ ఓ ప్రభుత్వ పరిపాలనలో పార్టీ కమిటీలదే కీలక పాత్రగా ఉంటుందని ఆ పార్టీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. పార్టీ తిరిగి అధికారంలోకి రావటమే కర్తవ్యంగా కార్యకర్తలు, పార్టీ నాయకులు కృషి చేయాలని సూచించారు. వైసీపీ గ్రామ అనుబంధ కమిటీల నియామకంలో భాగంగా కొల్లిపర మండల పరిధిలోనే అత్తోటలో శనివారం రాత్రి ముఖ్య నేతల సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన శివకుమార్ మాట్లాడుతూ కమిటీ సభ్యులు పార్టీ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. పార్టీలో కష్టపడే ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అందుకోసమే గ్రామ, వార్డు, మండల కమిటీలు, అనుబంధ కమిటీలను పటిష్టంగా నియమించాలని నిర్ణయం తీసుకున్నట్లు గుర్తు చేశారు. సమర్థులు, ప్రజలకు అందుబాటులో ఉండేవారితో కమిటీలను నియమించుకుంటే రానున్న రోజుల్లో పార్టీ బలోపేతం కాగలదన్నారు. ప్రజలకు పార్టీ అందించే సంక్షేమం పూర్తి స్థాయిలో వారికి చేరుతుంది అన్నారు. అంటే క్షేత్రస్థాయి నుంచే రాబోయే పరిపాలన జరుగుతుందన్నారు. అనంతరం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా సంతకాల సేకరణలో మాజీ ఎమ్మెల్యే శివకుమార్ పాల్గొన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదలు, పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పదిహేడు వైద్య కళాశాలలకు శ్రీకారం చుడితే ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం వాటిని నిర్మించకపోగా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తోందని విమర్శించారు. దీంతో పేదలు, పేద విద్యార్థులకు తీరని అన్యాయం జరుగుతోందని చెప్పారు. కూటమి ప్రభుత్వం సాగిస్తున్న అరాచక పాలనకు, కుట్ర రాజకీయాలను ప్రజలకు వివరిస్తున్నామని చెప్పారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం దిగివచ్చి వైద్య కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేశారు. గ్రామ సర్పంచ్ దేశబోయిన నాగపుణ్యేశ్వరరావు, బొల్లిముంత పోతురాజు, పార్టీ మండల అధ్యక్షులు కల్లం వెంకటప్పారెడ్డి, జొన్నాల శివారెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన రెండు సంవత్సరాలైంది. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇస్తూ ఉండేవాళ్ళు. పెంచామని పేరే కానీ ఏదైనా బ్యాలెన్స్ యావరేజ్ చూసుకుంటే మందే మిగులుగా కనపడిద్ది. మనం ఆ రోజుని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కంగానే లోగడ మన అత్తోట గ్రామంలో ఐదు వందల చిల్లరే ఉండేవి, పదకొండు వందల దాకా మనం దిగేసరికి మన ప్రభుత్వ టైంలో ప్రతి ఇచ్చి ఉండం. అలాగే అన్ని పథకాలు కాపు నేస్తం కానీ ఇలా ఎన్నో పథకాలు.
మనమేమో ఓ పక్క బాగా పనిచేసామని చెబుతూ ఉండాం, ఓ పక్క గ్రామాల్లోనేమో సంక్షేమం బాగా ఇచ్చాం. ఈ కులం ఆ కులం అని లేకుండా ఏ కులంలో అయినా పేదవాడు ఎవరుంటే వాళ్ళందరికీ సంక్షేమం ఇచ్చాం. ఉదాహరణకి ఇదే గ్రామాన్ని తీసుకుంటే, ఇదే అత్తోట గ్రామాన్ని తీసుకుంటే సుమారు ఈ గ్రామానికి నేను శాసనసభ్యుడిగా యాభై నాలుగు కోట్ల యాభై నాలుగు కోట్ల పైన ఈ గ్రామంలో సంక్షేమం ఇచ్చాను. నేను కావాలంటే నేను ఇవాళ చెబుతా, ఏ ఇంటికి ఎవరి అకౌంట్లో ఎంత పడింది అనేది, దేని దేని కింద పడిందో కూడా చెబుతా నేను.
ఇదే గ్రామం అత్తోటలో, ఇంకో గ్రామం కూడా కాదు. రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, కాపునేస్తం కానీ, ఇళ్ల స్థలాలు కానీ ఎక్కడిచ్చాను ఇళ్ల స్థలాలు? ఇప్పుడు నేను వచ్చే రోడ్లో ఏడుంది? ఎవరు కట్టుకుంది ఇప్పుడు? ఎక్కడ రెండో జూబ్లీహిల్స్ లాగా ఉంది అది. ఏంటంటే ఈ మీటింగ్ ఉద్దేశం, మీరు ప్రతి గ్రామంలో కమిటీని వేయండి, గ్రామ కమిటీని వేయండి, అనుబంధ విభాగాలను వేయండి, గ్రామంలో ఉన్న అన్ని కులాల్ని దీంట్లో కలిపేయండి, ఎవరిని వదలొద్దు, అందరిని కలిపేయండి. ఈ కమిటీల ద్వారే రేపొద్దున ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వంలో నేను వీళ్ళని భాగస్వామ్యం చేస్తాను, పరిపాలనలో వీళ్ళని భాగస్వామ్యం చేస్తాను, రేపొద్దున ఈ కమిటీల ద్వారా సంక్షేమాన్ని వీళ్ళ ద్వారా నేను గ్రామంలో అందించేట్టు చేస్తానని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. రేపొద్దున వైఎస్ఆర్ పార్టీ గెలిచినాక ఇదే రైతు కమిటీ ద్వారా, అంటే మీరు మీరేం చేయాల్సింది లేదు, జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా అధికారుల ద్వారా ఈ పది మంది, ఎందుకంటే ఆయన పంపుతున్నాంగా పేర్లు ఆల్రెడీ కంప్యూటర్లో ఫీడ్ చేసుకుంటున్నారు కదా, ఇదే పది మంది చేత రేపొద్దున గ్రామం ఆర్బీకే సెంటర్లో మీ పది మంది చేతే యూరియా డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి, రైతుకి ఇచ్చే రైతు భరోసా దగ్గర నుంచి, ఈకేవైసీ దగ్గర నుంచి, ఇన్సూరెన్స్ దగ్గర నుంచి మొత్తం ఆర్బీకే సెంటర్ ద్వారా ఈ రైతు కమిటీ ద్వారా రేపొద్దున గ్రామంలో చేయబోతున్నాం. అదే పరిపాలనలో భాగస్వామ్యం చేయటం అంటే, ఇది పరిపాలనలో భాగస్వామ్యం చేయటం అంటే. ఇలా ఏమైతే కమిటీలు మనం ఈరోజు గ్రామంలో వేసుకుంటున్నామో ఆ కమిటీల ద్వారే మీరు అనొచ్చు, ఈరోజు ఎవరైతే మనం వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ కోసం పనిచేశారని చెప్పుకుంటా ఉన్నామో, మా అందరికి గుర్తింపు లేదని చెప్పుకుంటా ఉన్నామో, ఆ క్యాడర్ను తీసుకొచ్చి మీరేమైతే రాస్తారో ఆ వ్యక్తుల ద్వారా పరిపాలనలో భాగస్వామ్యం చేయటం అంటే అది. ఇలా ఈ గ్రామంలో ఎన్ని కమిటీలు వేయగలుగుతామో అన్ని కమిటీల ద్వారా వైఎస్ఆర్ పార్టీకి బాగా పనిచేసే వ్యక్తుల్ని మీరు నియమించి ఆ కమిటీల్లో వేసిన వాళ్ళు రెండు ఫోటోలు, ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబర్ కూడా దాంట్లో వేయండి. అవి దేనికంటే మీకు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసు నుంచి మీకే ఐడి కార్డులు వస్తాయి. మీ పేరు అక్కడ నమోదు చేసుకోవటమే కాకుండా రేపొద్దున ప్రభుత్వంలో వచ్చినా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళతో ఎవరితో సంబంధం లేకుండా డైరెక్ట్గా మీ సచివాలయానికి, మీ ఆర్బీకే సెంటర్స్కి, మీ దీనికి మీ పేర్లతో ఆడకు వచ్చే విధంగా చేయబోతూ ఉండాలి. ఇవాళ ఎందుకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో గుంటూరు జీజీహెచ్ ఇవన్నీ సక్సెస్ అయ్యి ఇంత ఇన్ని వేల మందికి ఆరోగ్యాన్ని ఇస్తుంది?
ఈ పక్కన ఉన్న ఎన్ఆర్ఐ కాలేజీ ఉంది, అది ప్రైవేట్ కాలేజీ అవ్వచ్చు, కానీ ఇక్కడ డాక్టర్ రిఫర్ చేసి ఇక్కడ కుదరదండి ఎన్ఆర్ఐ కాలేజీకి వెళ్ళమంటే ఎందుకు వెళ్తున్నారు అంటే కాలేజీల్లో ప్రొఫెసర్లు ఉంటారు, సీనియర్ డాక్టర్లు ఉంటారు, ఎక్విప్మెంట్ ఉంటుంది. ఈరోజు అటు ప్రైవేట్ పరం అయితే ఎంత నష్టపోతున్నాం. అందుకే దానికి వ్యతిరేకం కూడా గ్రామంలో ఒకరోజు ఎవరైతే దీని మీద వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరి చేత కూడా సంతక సేకరణ కూడా చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, దయచేసి గ్రామ కమిటీని మాత్రం ఎవరైతే మీ అందరూ అయ్యా ఇదిగో వీళ్ళని ఉంచుదాం బాగుంటుంది అని వాళ్ళనే నియమించండి. కూర్చొని మీరు ఏమిచ్చారో ఆ గ్రామ కమిటీ పేర్లే నేను పైకి పంపుతాను. తద్వారా భవిష్యత్తులో మనందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికోసం, అట్లాగే శాసనసభ్యుడిగా నా గెలుపు కోసం, అలాగే ఓ మంచి పరిపాలన ఇచ్చేదానికోసం మనందరం కలిసి పనిచేద్దాం.